హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఆదివారం కదండి. ఆదివారం అంటేనే ఇంకా నాన్ వెజ్. నాన్ వెజ్ తినకపోతే ఆదివారం ఆదివారం లాగే ఉండదు. అందుకని చెప్పేసి తప్పకుండా అయితే నాన్ వెజ్ అయితే తెచ్చుకుంటాము ఆదివారం రోజు. ఈరోజు మటన్ అయితే తీసుకొచ్చారు మా వారు. కూర అయితే చేస్తున్నాను. పచ్చి మామిడికాయ వేసి అయితే మటన్లో చేస్తున్నాను. ఎప్పుడు మామిడికాయ గోలేందో అనుకుంటారు మీరు, కానీ మటన్లో మామిడికాయ వేస్తేనే నాకు చాలా బాగా నచ్చిద్ది. అందుకని చెప్పి నేను మామిడికాయ తప్పకుండా వేస్తాను. ఎప్పుడు రెండు మామిడికాయలు వేసేది. ఈరోజు ఇంట్లో వద్దంటున్నారు కాబట్టి ఇంకా వాళ్ళకి ఇష్టం లేదు కదా అని ఒక్క మామిడికాయ మాత్రమే వేశాను. పచ్చి మామిడికాయ వేయకుండా మా కందుకూరు వాళ్ళు ఏ కూర చేయరండి. తప్పకుండా ప్రతి దాంట్లో మటన్లో కానివ్వండి, మునక్కాయ, వంకాయ, ప్రతి కూరలో మామిడికాయ ఎక్కువగా వాడేస్తారు. మామిడికాయ వేస్తేనే ఆ రుచే వేరు ఆ కూరలు. అందుకని చెప్పేసి కందుకూరోళ్ళు ఎక్కువగా వాడతారు. నేను చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ ప్రతి కూరలో మామిడికాయ వాడిద్ది ఎక్కువగా. సీజన్లో దొరికాయంటే అస్సలు వదలము, ప్రతి దాంట్లో వాడేయాల్సిందే. కూర అయితే బాగా ఉడికిపోయింది. ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసాను కుక్కర్లో ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు. మసాలా కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, ఒక ఎర్రగడ్డ వేసి పేస్ట్ అయితే చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక ఎర్రగడ్డ వేసేసి అలాగే దాంతోపాటే మసాలా వేసి దోరగా అయితే వేసుకుంటున్నాను. మీరు కూడా మటన్ వండేటప్పుడు ఒకసారి మామిడికాయ వేసి చూడండి, దీని రుచి మీకు అర్థమైద్ది. మళ్ళీ మళ్ళీ మామిడికాయ వేయకుండా మీరైతే మటన్ అయితే చేయలేరు. తప్పకుండా పచ్చి మామిడికాయలు వేయాలనిపించింది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మసాలా అయితే లైట్గా అయితే వేయించేసాను. ఇప్పుడు ఉడకబెట్టిన కూర అందులో అయితే వేసుకుంటున్నాను. దాంట్లో ఉన్న నీళ్లు కూడా మొత్తం అయితే వేసేస్తే బాగా రుచిగా ఉండిద్ది. మటన్ మొత్తము ఆ గిన్నెలో అయితే వేసేసుకొని ఉడకబెట్టిన నీళ్లు మిగిలి ఉంటాయి కొన్ని, ఆ నీళ్లు కూడా అందులో వేసుకోవాలి. బాగుండిద్ది రుచిగా. ఆ నీళ్ళు అయితే పడేయకండి, మొత్తము కూరలోనే వేసుకోవాలి. పసుపు ఉప్పు కలిపి ఉండిద్ది కాబట్టి ఆ నీళ్ళల్లో. ఇప్పుడు ఒకటిన్నర టేబుల్ స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నాను. అర కేజీ మటన్కి ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోతుంది, ఎక్కువైతే పట్టదండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ సరిపోతుంది కాబట్టి వేసుకొని కొంచెము నీళ్లు వేసేసి ఇంకా ఉడకనిద్దాము. ఈలోపు మామిడికాయ ముక్కలు కట్ చేసుకుంటాను. మామిడికాయ అయితే కట్ చేసేసానండి. చివర్లో వేయాలి, ముందుగా అయితే వేయకూడదు.
తాలూకు.
ముక్కలు అయితే సరిగా ఉడకవు, అందుకని చెప్పేసి చివర్లో వేస్తాను, సగం కూర ఉడికిన తర్వాత.
ఖర్చు కదా. ఖర్చుగా. ఎక్కువ పెద్దగా అయిపోయింది.
చూడండి, ఈ విధంగా అయితే కొంచెము పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసి వేసేసాను.
వెంకటేశ్వర.
ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల లోపు అయితే మెత్తబడతాయి ఇవి మామిడికాయ ముక్కలన్నీ. చివర్లో చెక్క, మొగ్గ, ధనియాలు కలిపి పౌడర్ అయితే వేసి పక్కన పెట్టుకున్నాను. అది ఒక పావు టేబుల్ స్పూన్ అయితే అందులో వేసుకుంటే బాగుండిద్ది. కొంచెం చాలండి, ఎక్కువ అవసరం లేదు. రుచి కోసం అని చెప్పేసి ఒక చిటికెడు, పావు టేబుల్ స్పూన్ తక్కువ వేసుకున్నా పర్లేదు. ఇంతేనండి సింపుల్ మటన్ మామిడికాయ కూర.